ఓం శ్రీ మాత్రే నమః. 2025 సంవత్సరంలో సింహరాశి వారికి ఎక్కువగా అనుకూల ఫలితాలనే ఇస్తుందని గ్రహస్థితి సూచిస్తోంది. గురువు దశమలాభ స్థానంలో ఉండడం వల్ల ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అభివృద్ధి చెందుతారు. ఆర్థికంగా కూడా లాభాలు పొందే అవకాశం ఉంది. అయితే శని అష్టమ స్థానంలో సంచరించడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవ్వచ్చు. వ్యాపారంలో నూతన విధానాలు కలిసి వస్తాయి. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. రాజకీయపరమైన ఆలోచన విధానాలు, అంచనాలు నిజమవుతాయి. ప్రజాభిమానం సంపాదించగలుగుతారు. స్వయం కృతాపరాధాలు దొర్లకుండా కలిసి వచ్చే మంచి కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం చెప్పదగిన సూచన. విద్యా సంబంధమైన విషయాలలో ఉన్న ప్రతిష్టంభన తొలగిపోతుంది. నూతన కోర్సులను అభ్యసించడానికి అనుమతులు లభిస్తాయి. చాలా కాలంగా ఇబ్బందులు పెడుతున్నటువంటి వివాదాస్పదమైన వ్యవహారాలు మధ్యవర్తి పంచాయతీల వల్ల పరిష్కారం అవుతాయి. విద్యా సంబంధమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు సాధించడానికే శారీరకంగా, మానసికంగా శ్రమిస్తారు. పోటీ ప్రపంచంలో మీరు ఒక్కరే పోటీని ఎదుర్కొంటున్నట్లుగా పరిస్థితులు అనిపిస్తాయి. ఈ సమయంలో ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. అనవసర ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. వృత్తిరీత్యా ప్రతికూల ప్రభావం ఉంటుంది. ఒకటికి రెండు సార్లు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ స్థానాన్ని, శని గ్రహ స్థానాన్ని పరిశీలించుకుని గురువు శని శాంతి జరిపించుకున్న ఎడల ఈ సంవత్సరం ప్రయోజకరమైన అంశాలు ఏర్పడతాయి. కుటుంబంలో, కార్యాలయంలో అలజడి కలిగిన వాతావరణం నెలకొంటుంది. స్వయంకృత అపరాధం చోటు చేసుకోకుండా అప్రమత్తంగా ఉండండి. వృత్తి, ఉద్యోగాల పరంగా నూతన అవకాశాలు కలిసి వస్తాయి. చదువుకున్న విద్యకు ప్రతిఫలంగా మంచి ఉద్యోగం లభిస్తుంది. విద్య, వైజ్ఞానిక రంగాలలో, సాహిత్య, సంగీత, కళారంగాలలో మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. జీవితాంతం గుర్తు ఉండే కొన్ని మంచి సంఘటనలు జరుగుతాయి. ఆర్థికపరమైన ఒడిదుడుకులు ఉన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. విద్యా సంబంధమైన ఆలోచనలు, దూర ప్రాంతంలో విద్యను అభ్యసించాలన్న కోరికలు ఫలిస్తాయి. ఉన్నవారికి శాశ్వత నివాస అనుమతి పత్రాలు లభిస్తాయి. పెళ్లిళ్ళు, శుభకార్యాలు కష్టం మీద అనుకూలిస్తాయి. కోర్టు వ్యవహారాలలో అనుకూలమైన తీర్పులు వస్తాయి. రాజకీయ పలుకుబడి వల్ల ప్రభుత్వ సంబంధమైనటువంటి కాంట్రాక్టులు, ఇతరత్ర అధికార పత్రాలు చేతికి అందుతాయి. బంధువులలోనూ స్నేహితులలోనూ పేరు ప్రతిష్టలు సంపాదించి ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా అనుకూల ఫలితాలు సాధిస్తారు. రెండు వర్గాల మధ్య ఏర్పడిన వైరం, అనైక్యత మీకు ప్రత్యక్షంగా లాభిస్తుంది. చాలామంది దృష్టిలో మీరే మెరుగైన వ్యక్తిగా గుర్తించబడతారు. సహోదర సహోదరి వర్గం, బంధువర్గంలో ఇబ్బందులు, కీచులాటలు, అంతరంగిక రాజకీయాలు చికాకు కలిగిస్తాయి. ప్రతిష్టాత్మకమైనటువంటి సభలు, సమావేశాలు నిర్వహిస్తారు. విద్య, ఉద్యోగం, కీర్తి ప్రతిష్టలు, రాజకీయాలు, పోటీ పరీక్షలు, నూతన వ్యాపారాలు సానుకూల ఫలితాన్ని ఇస్తాయి.
జీవితాశయం సాధించుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలితాలు సాధించడానికి వీలు కాని లక్ష్యాలను సాధిస్తారు. పలుకుబడి కలిగిన ఓ బృందాన్ని రక్షణ వలయంగా ఏర్పరచుకుంటారు. ఈ రకమైన పలుకుబడి కలిగిన వ్యక్తులను కూడదీయడానికి అన్ని విధాలుగా శ్రమిస్తారు. ఎవ్వరూ ఏమీ చేయలేని పలుకుబడి కలిగిన రక్షణ కూటమిని ఏర్పరచుకుంటారు. సినీ రంగంలో, టీవీ రంగంలో, కళారంగంలో, సాహిత్య రంగంలో చక్కగా రాణిస్తారు. విద్య, వైద్య, న్యాయ రంగాల్లో వారికి మంచి గుర్తింపు, ఆదాయం లభిస్తుంది. పండ్ల తోటలు, భూములు, కమర్షియల్ ఏరియాల్లో విలువైన ఆస్తిని కొనుగోలు చేస్తారు. అధికారం గల ఉద్యోగం లభిస్తుంది. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవుతాయి. న్యాయ నిపుణుల సలహాలు మేలు చేస్తాయి. కోర్టులో న్యాయం జరుగుతుంది. ఎంతో గొప్ప మేధావిగా పేరుగాంచిన మీరు ఓ అమాయకుడి చేతిలో మోసపోతారు. మీరు పెట్టుబడి పెట్టిన ధనం చిక్కుకుంటుంది. ఇది కొంతకాలం ఇబ్బంది పెడుతుంది. షేర్ మార్కెట్ కొంత వ్యాపారాలు చేసేవారికి ప్రతికూలం. పద్ధతులు మార్చుకోక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. మీరు అవగాహన లేని అంశాలలో, విషయాలలో తలదూర్చి పెట్టుబడి పెట్టి నష్టపోవడమే కాకుండా మీ గుడ్విల్ దెబ్బతినే పరిస్థితి రావచ్చు. మంచి వాళ్ళని భావించి స్నేహధర్మాన్ని అనుసరించి మీ శక్తియుక్తులను, పలుకుబడిని ఉపయోగించి రాజకీయ అధికార పీఠం ఎక్కడానికి కృషి చేశారో అదే వ్యక్తిగతం మరిచి మిమ్మల్ని ఎదగనీయకుండా చేస్తారు. నమ్మక ద్రోహం చేస్తారు. అపాత్ర దానం చేసినందుకు బాధపడతారు. ఆనాడు ఎంతో ఉత్సాహంగా చేసిన పనికి ఈరోజు విచారిస్తారు. ఏది ఏమైనా గట్టి పట్టుదలతో మంచి వాళ్ళ సాంగత్యంతో ఓ కూటమిని ఏర్పరుస్తారు. గతాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ మార్పు చేసుకుంటారు. విలాసవంతమైన జీవితం గడుపుతున్నప్పటికీ ఇంకా సాధించవలసింది ఎంతో ఉన్నది అనే భావన సంతృప్తి పడనివ్వదు. అన్ని సౌకర్యాలు గల ఇంటిని కానీ లేక భూమిని కానీ కొనుగోలు చేస్తారు. వ్యవసాయ సంబంధమైన విషయాల్లో శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు లాభిస్తాయి. లైసెన్స్లు, లీజులు పొడిగింపబడతాయి. ఆక్షన్ వ్యవహారాల్లో కూడా మీదే పైచేయి అవుతుంది. పోటీ పరీక్షల్లో సానుకూలమైన ఫలితాలను సాధిస్తారు. మిమ్మల్ని నిందిస్తున్న వారికి పరోక్షంగా సమాధానం చెప్తారు. పెద్దలు, వృద్ధులు, తల్లిదండ్రుల అభిమతానికి అనుగుణంగా నడుచుకుంటారు. సహోదరి వర్గంలోని ఒకరికి రహస్యంగా ఆర్థిక సహాయం చేస్తారు. సంవత్సర ద్వితీయార్థంలో శుభకార్యాల విషయంలో మీ ప్రయత్నం లేకుండానే ఆకస్మికంగా శుభకార్యాలు కుదురుతాయి. ఊహలు, అపోహల నుండి బయటకు వచ్చి వాస్తవ విషయాల ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటారు. చెప్పుడు మాటలు వినడం, దురుసుగా మాట్లాడడం తగ్గిస్తారు. వివాదాస్పద విషయాలకు చాలా వరకు దూరంగా ఉంటారు. 2025లో సింహరాశి వారికి శని అష్టమ స్థానంలో సంచరించడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవ్వచ్చు. ఈ ప్రభావాన్ని తగ్గించుకోవడానికి కొన్ని పరిహారాలు చేయడం మంచిది. శనివారాల్లో శని దేవాలయాలను సందర్శించుకోవాలి. శనికి నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు దానం చేయడం వల్ల శుభం కలుగుతుంది. ప్రతి శనివారం శని చాలీసా పఠించాలి. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల కూడా శని దోషాలు తొలగిపోతాయి. శివాలయాలను దర్శించుకొని అభిషేకం చేయించడం మంచిది.
పేదవారికి, అనాథలకు సహాయం చేయడం వల్ల శని ప్రభావం తగ్గుతుంది. మంగళ శనివారాల్లో నాన్ వెజ్ తినకుండా ఉండడం మంచిది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అనవసర ఖర్చులు తగ్గించుకోవాలి. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు బాగా ఆలోచించాలి. తెలియని వ్యక్తులతో ఆర్థిక లావాదేవీలు చేయకూడదు. ఇవి సాధారణ సూచనలు మాత్రమే. మీ వ్యక్తిగత జాతకం ఆధారంగా మరింత ఖచ్చితమైన పరిహారాల గురించి తెలుసుకోవడానికి ఒక జ్యోతిష్కుడిని సంప్రదించడం మంచిది. శుభమస్తు.